ఇంగ్లిష్ మాట్లాడేవారు సిగ్గుపడే రోజులు ఎంతో దూరంలో లేవని కేంద్ర హోంమంత్రి అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంగ్ల భాషను ఆయన వలసవాద బానిసత్వానికి చిహ్నంగా అభివర్ణించారు. ఢిల్లీలో జరిగిన ఒక పుస్తకావిష్కరణ సభలో ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో ప్రజలే ఇంగ్లీషు తిరస్కరిస్తారని, స్థానిక భాషలే భారతీయ సంస్కృతి వారసత్వాలకు నిజమైన ప్రతిబింబమని ఆయన తెలిపారు. విదేశీ భాషలతో దేశ చరిత్ర, మతం, సంస్కృతి వంటి అంశాలను పూర్తిగా అర్థం చేసుకోలేమన్నారు. సంపూర్ణ భారతం అనే భావనకు స్థానిక భాషలే ఆధారం కావాలని ఆయన పేర్కొన్నారు. అమిత్ షా చేసిన ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా హిందీని బలవంతంగా రుద్దే ప్రయత్నాలపై విపక్షాల నుంచి వస్తున్న విమర్శల నేపథ్యంలో ప్రాధాన్యత సంతరించుకున్నాయి. త్రిభాషా విధానంపై తమిళనాడు సహా కొంతమంది వ్యతిరేకత వ్యక్తం చేసిన విషయం తెలిసిందే.